కూటమి సర్కారు అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ Janasena కలిసి సాధించిన విజయం ఇది అని. కానీ ఎంతమంది జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు సంతృప్తిగా ఉన్నారు, ఈ పాలనని అద్భుతం అని ఎంతమంది చెప్తున్నారు? తాజాగా మరి ఈయన ఎవరో తెలియదు కానీ ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది, ఒక వీడియో అయితే. తాను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సిన్సియర్ కార్యకర్తనే, కాకపోతే Janasena ఎక్కడైతే ఏ ఏ ప్రాంతాల్లో అయితే Janasena ఎమ్మెల్యే ఉన్నారో అక్కడ జరుగుతున్న అరాచకాలు ఇవి అంటూ ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో విందాం.
మీరు బోరేసుకుంటే కరెంట్ సర్టిఫికేట్ కోసం వెళ్తే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. ఎంఆర్ఓ గారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయండి అంటున్నారు. ఎంఆర్ఓ గారు ఆడ పంపిస్తే ఎమ్మెల్యే గారు పాతిక వేలు అడుగుతున్నారు. ఇలాంటి ఎమ్మెల్యేని ఎప్పుడైనా చూసారా? బెల్ట్ షాప్కి ఎప్పుడన్నా ఎవరికైనా డబ్బులు కట్టారా? బెల్ట్ షాపుకి అలాంటి వాళ్ళే సైకోలు అనుకున్నాం. అంతకంటే సైకోలను మనమే తయారు చేసాం ఓట్లేసి. ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి సైకోల మీద ఒక రేషన్ లేపదాం అందరం కలిపి చేసి ఏ మండలానికి ఆ మండలానికి తయారు చేద్దాం. ఏంటండి మన బతుకు? ఇసుక తోలుకోమని Chandrababu గారు ఫ్రీగా వదిలిపెడితే Janasena పార్టీ మండల ప్రెసిడెంట్లకి ట్రిప్పుకు వంద రూపాయలు యాభై రూపాయలు మనం డిమా ఇవ్వాలట. ప్రతి మండల ప్రెసిడెంట్కి ట్రిప్కి యాభై రూపాయలు మనం ఇవ్వాలట. బాబు గారు మన సొంత అవసరాలకు వాడుకోమన్నారు. వాడుకోమంటే వాళ్ళకి అలా కాదట, తోలితే వాళ్ళ బళ్ళే తోలాలట, మన బళ్ళు తోలితే వంద రూపాయలు వాళ్ళకి ఇవ్వాలట. Pawan కళ్యాణ్ గారు ఇలాంటి సైకో గూండాలను తయారు చేసి పంపాడా ఏంటి? ఒకసారి ఆలోచించండి. మీరు ఆలోచించడమే కాదు.
ఇది అంటే ఇంకా చాలా చెప్పుకొచ్చాడు ఈయన. అంటే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అంటే, ఇతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి ఓకే, మా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరూ మంచోళ్ళు, Janasena ఎమ్మెల్యేలు మాత్రమే చెడ్డోళ్ళు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక పాయింట్. ఓకే, అది గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు. ఇప్పుడు ఈయన చెప్పింది వాస్తవాలు అనుకోవడానికి లేదు, అక్కడ జరుగుతున్నది అవాస్తవం అనుకోవడానికి కూడా లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక ఇసుక ఉచిత ఇసుకను తీసుకెళ్లాలన్నా అక్కడ స్థానికంగానే ఎమ్మెల్యేకి డబ్బులు కట్టాలనో లేదంటే ట్రిప్కి ఎంత ఇవ్వాలనో, అంటే అదే ఒక ఆవేదన అనమాట. ఓట్లేసి గెలిపించుకున్నాం కావాలని కూటమి కట్టాం, తీరా చూస్తే మా దగ్గరే డబ్బులు వసూలు చేస్తున్నారనే బాధ సహజంగా ఉంటుంది. కాబట్టి ఇది ఈయన మాట్లాడింది ఏంటంటే పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గురించి మాట్లాడారు. అక్కడ బాలరాజు ఎవరైతే ఉన్నారో ఆయన మరి అవినీతికి పాల్పడుతున్నారు, ప్రతి విషయంలో ఆక్రమణలకు పాల్పడుతున్నారు, అవినీతి చేస్తున్నారు అని చెప్పే ప్రయత్నం ఇదంతా. మరి అది నిజంగా వాస్తవం కాదా? నిజంగా అదే కనుక జరిగితే Janasena పార్టీకే మచ్చ తెచ్చినట్టు అవుతుంది. ఆ పార్టీ ఒకసారి దీని మీద ఎంక్వైరీ చేస్తే బెటర్.